హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో, మహిళల ఖాతాల్లో ఒకేసారి అయితే డబ్బులు అనేది కూడా ఇవాళ అయితే జమ చేస్తున్నారు. ఈరోజు మాత్రం ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే ఏ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ మహిళల ఖాతాల్లో ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి, ఏ బ్యాంక్ ఖాతాలకు మొదటగా జమ చేస్తారు, ఈ 6 జిల్లాలకు మొదటగా ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇదివరకే జమ అయ్యాయి. ఇంకా జమ కాని రైతులు, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక అవకాశం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరొకసారి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో, మహిళల ఖాతాల్లో జమ చేస్తుంది. రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది కూడా 15,000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే వైయస్సార్ చేయూత, అలాగే వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున అయితే మహిళల ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. ఇంకా జమ కాని మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేది కూడా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి జమ అవడం జరిగింది. చాలామంది అయితే మహిళలు వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు జమ అవ్వలేదని అయితే అడుగుతున్నారు. వారందరూ కూడా లిస్ట్లో మీ పేరుందో లేదో కూడా చెక్ చేసుకోండి. చివరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ లింక్ అనేది కూడా అయి ఉంటుంది. ఆ బ్యాంక్ ఖాతాలో మరొకసారి అనేది కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అయినట్లయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే లిస్ట్లో పేరుంటే ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు వేస్తారు కాబట్టి నేరుగా అయితే జిల్లాల వారీగా జమ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఖచ్చితంగా అయితే డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ అవుతాయి. ఇది అప్డేట్.